యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. ఇవన్నీ వేదాలలో లేవే, మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి? అది మీ విజ్ఞప్తికే విడిచిపెట్టేస్తున్నా. దేవుడి దగ్గర ఇంకా కొంచెం లోపలికి వెళ్ళి చూస్తే పరమాత్మ అనేటటువంటి వారు అది ఒక అనంత శక్తి, అది అనంత విశ్వమంతా వ్యాప్తమై ఉంది. అణువు అణువు విద్యామానుడై సర్వత్ర వ్యాపకత్వంతో వ్యాపించి ఉన్నాడు. మనకి పదార్థ జ్ఞానం తెలియదు, వ్యాపకత్వము జ్ఞానము తెలియదు. ఈ ఆధ్యాత్మిక సంస్థలు ఎవరైతే మత స్థాపకులుగా వచ్చారో వాళ్ళైనా పరిపూర్ణతముతో వేద జ్ఞానాన్ని అభ్యసించి ప్రజలకి జ్ఞానం బోధిస్తున్నారా అని పరిశీలిస్తే ఇన్ని విభేదాలు రావు మన మధ్యన. ఎందుచేతంటే వేదము ఏకేశ్వరోపాసన ఒక్కరి గురించి చెప్పుకుంటూ వచ్చేసేసింది. ఆ ఒక్కరు అయినటువంటి పరమాత్మ దగ్గర చూసినట్లయితే పరమాత్మ నిరాకారుడు, అవ్యక్తుడు, అజన్మ, అభోక్త, అశరీరి, జనన మరణ రహితుడు. వేదములలో పరమాత్మ శరీరం ధరించడు అని ఖచ్చితంగా 20,500 మంత్రములు కనబడుతున్నాయి ఇప్పుడు ప్రస్తుతం దగ్గర దగ్గర. ఒక్క మంత్రము కూడా పరమాత్మ శరీరం ధరించుతాడని లేదు. 4 వేదములలో హింస అనేటటువంటిది లేదు. 4 వేదములలో మూర్తి ఆరాధన లేదు. మరి లేనటువంటిది మానవ శరీరం ధరించుతాడు, లీలామానుష శరీరం ధరించుతాడు అని ఎక్కడి నుంచి వచ్చింది ఈ యొక్క విధానము? పరమాత్మ సన్నిధికి చేరుకోవాలి అంటే మధ్యవర్తి అనే మధ్యవ్యక్తి యొక్క ఎక్కడి నుంచి వచ్చింది సిస్టమ్? లేదు. డైరెక్ట్గా పరమాత్మయే సద్గురు అయి గురువు రూపంలో ఇప్పుడు ఈ మంత్రాన్ని బోధించాడు. మనము ఎలాగ ఉండవలనో చెప్తూ వస్తున్నాడు ఈ మంత్రములో.
మరి ఎందుకండి మూఢాచారాలు, ఎందుకండి మూఢ విశ్వాసాలు, ఆచారాలు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడాను? పరమాత్మ ఉపాసకులుగా ఎవరైతే మారుతున్నారో, పరమాత్మ ఉపాసకులుగా మారేటటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా మొట్టమొదట నేర్చుకోవలసినది పరమాత్మ, దేవుడా, ఈశ్వర అంటూ అనడము కాదు. మొట్టమొదట మనం నేర్చుకోవలసినది అష్టాంగ యోగాంగ సాధనములు. అవి చెయ్యాలి. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, ఈ 8 మెట్టులన్నమాట. జీవుడు తన పూర్వజన్మ కర్మలను అనుసరించి శరీరాన్ని ధరించిన తర్వాత ఈ శరీరంలో జీవన విధానంలో రెండు మార్గములు కనబడతాయి. ఒక మార్గము గత జన్మలలో వాడు చేసుకున్న కర్మఫలములు సుఖ దుఃఖ రూపములో అనుభవించడం, ఇది ఒక మార్గం. రెండవ మార్గము రాబోయే జన్మకి తీవ్రమైన పురుషార్థం చేసుకుని ఉన్న స్థితి నుంచి ఉన్నత గతికి వెళ్ళడానికి పురుషార్థం చేయడం. ఈ మధ్యన వీడు ఉన్నాడు, ఈ మధ్యన ఇప్పుడు నేను ఉన్నాను. నేను నా జీవితంలో ఈ స్థానంలో జన్మించాను, ఈ స్థానంలో మరణిస్తాను వచ్చేటప్పటికి. ఈ మధ్య సమయం జీవనయాత్ర నాకు. ఈ జీవనయాత్రలో నాకు రెండు మార్గాలు కనబడుతున్నవి. ఒక మార్గము నేను గత జన్మలో చేసుకున్న పుణ్యఫలము లేదా అశుభ ఫలము, ఈ రెండు అనుభవిస్తున్నాను. అనగా దుఃఖము, అశాంతి, పరిస్థితులు, కష్టాలు, సమస్యలు, బాధలు, భర్త, భార్య, బిడ్డలు, వీటన్నిటిని నేను అనుభవిస్తున్నాను. ఇది నా జీవనయాత్రలో ఇదొక మార్గం. మరి నేను ఈ మార్గంలో ఉంటున్నప్పుడు నా రాబోయే జన్మ, దీని తర్వాత మళ్ళా నాకు జన్మ వస్తుంది. ఆ జన్మ వచ్చినప్పుడు ఆ జన్మకి నేను ఎలాగ ఉండాలి అని నిర్దేశించి వేదం చెప్తుంది. నిర్దేశించి వేదం చెప్పే విధానములలో నేను ఆచరించాల్సింది ఏమిటంటే, ఇక్కడే దారి తప్పాను. పురుషార్థము, దేవుడు అనే విధానానికి వచ్చినప్పటికీ నాకు తెలియని విధానంతో, జ్ఞానంతో ఈ ఆధ్యాత్మిక సంస్థల వెంట వెళ్ళిపోయి వాళ్ళు ఏమి చెప్తే అదే ఆచరించుకుంటూ ఆ విధానాలతో జీవనయాత్ర సాగిస్తున్నాను. దారి తప్పేశాను. ఎందుకు దారి తప్పానని ఖచ్చితంగా మీరు చెప్తున్నారండి, మీరు ఎలా చెప్పగలుగుతున్నారండి? మీరు ఏ అథారిటీ ప్రకారంగా, ఏ రైట్స్ ప్రమాణంగా మీరు చెప్తున్నారండి అని ఎవరైనా మీరు ప్రశ్నించవచ్చు. నన్ను ప్రశ్నించాలి, ప్రశ్నిస్తేనే జ్ఞానం బయటకు వస్తుంది. మీరు ఆ విధంగా ప్రశ్నించినప్పుడు నా దగ్గర నుంచి కూడా ఒక కౌంటర్ మీకు వస్తుంది. మీరు ఏ ప్రమాణములతో నన్ను ప్రశ్నిస్తున్నారు జవాబు చెప్పండి.
మీరు చెప్పుతున్న మార్గము, మీరు అనుసరిస్తున్న మార్గము సరైనది కాదని నేను అంటున్నాను కదా. మరి మీరు మీ మార్గం, మేము అనుసరిస్తున్న మార్గము సరైనది కాదని మీరు అంటున్నారు కదా, ఏ ప్రమాణంతో మీరు అంటున్నారు నన్ను అడుగుతున్నప్పుడు నేను కూడా అదే ప్రశ్న మీకు వేస్తున్నాను. మీరు ఏ ప్రమాణములతో మీరు అనుసరిస్తున్న మార్గము సత్య ప్రమాణము చెప్పండి. మీకు నాకు మధ్యన ఉన్నది వేదం ఒక్కటే. వేదమే ప్రమాణము, వేదమే ప్రామాణిక గ్రంథము, వేదములకు వేదములే ప్రమాణములు. ఎందుచేత వేదములు ఈశ్వరీయములు, ఈశ్వర కృతము వేదము. కాబట్టి వేదముల ద్వారా నేను ప్రమాణికంగా చెప్తాను. మరి మీరు కూడా వేదముల ద్వారా ప్రమాణంగా చెప్పగలుగుతారా అని మీకు నేను ప్రశ్న వేస్తున్నాను ఇప్పుడు. చెప్పండి. వేదములలో లేని విషయాలు మీరు అనుసరిస్తున్నారు, వేదములలో ఉన్న విషయాలను నేను చెప్తున్నాను ఇప్పుడు. మీకు నాకు మధ్య వ్యక్తి అంటే ఇంకెవరూ లేరు, వేదం ఒక్కటే ఉంది. వేదములలో మూర్తి ఆరాధన కానీ ప్రకృతి ఆరాధన కానీ లేదు. ఇదే ప్రమాణము వేదము. మరి మీరు చేస్తున్న విధానము ఆ విధంగా చేస్తున్నారా? వేద ప్రమాణంతో నిరాకార నిర్గుణ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి అనంత శక్తి అయినటువంటి ఆ పరమేశ్వరుని మీరు ఉపాసిస్తున్నారా? ఉపాసించడం అంటే ఇప్పుడు మీరు అనుసరిస్తున్న విధానాలు ఉపాసన కాదు. మీరు చేస్తున్న విధానాలు ఏది కూడా ఉపాసన కాదు. ఉపాసన అనేటప్పటికీ మళ్ళీ అష్టాంగ యోగాంగ సాధనయే ఉపాసన. మరి ఎంతమంది, ఇన్ని కోట్ల మంది ఉన్నారు మహానుభావులు, కొంతమంది చేస్తున్నారు, వాళ్ళ అడిగే ప్రసక్తి లేదు, వాళ్ళ పాదాలకు నమస్కారములు. వాళ్ళ అష్టాంగ యోగాంగ సాధనలో ఉన్నత గతిని చేరుకుంటున్నారు, సర్వత్రా వారికి నమస్సుమాంజలి. అలా ఎంతమంది ఉన్నారు? అష్టాంగ యోగాంగ సాధనములలో ఎంతమంది వారి జీవితాలను పురుషార్థ రూపంలో ఫలీభూతం చేసుకుంటున్నారు చెప్పండి. నా ప్రియ ప్రేక్షక మహాశయులు, మిమ్మల్ని అడుగుతున్నాను. మీ జీవితము మోగ సా మోగ కర్మణో మోగ జ్ఞాన విచేత సహా మోహినీం శ్రితాహ అయిపోయింది. వయసు పెరిగిపోతుంది నాకు. ఇక్కడ ఈ స్థానంలో జన్మించాను, ఈ స్థానం వస్తుంది, వయసు పెరుగుతుంది, బాల్యం అయిపోయింది, కౌమారం అయిపోయింది, యవ్వనం అయిపోయింది, వృద్ధాప్యానికి వచ్చేసేసాను, తర్వాత మరణం వచ్చేసేసింది. వయసు పెరుగుతూ ఉంది. వయసుతో పాటు నా జ్ఞానం పెరిగిందా? నా పురుషార్థం పెరిగిందా? పంచక్లేశములను ఎంతవరకు నేను త్యజించగలిగాను?
నాలో శమధమములు ఎంతవరకు ఉన్నత గతికి తీసుకొచ్చాయి నన్ను? సంయమము ఎంతవరకు పాటించాను? ఇది కదా నేను చూసుకోవలసినది, నా లక్ష్యానికి వెళ్ళవలసినది, నా యొక్క ఈ యమనియమముల యొక్క విధానమే కదా. దేవుడి పేరుతోటి, భక్తి పేరుతోటి, ఈ కార్యక్రమాల పేర్లతోటి నన్ను నేనే వంచింప చేసుకుంటున్నాను, నన్ను నేనే మోసగించుకుంటున్నాను. ఎందుచేత? వేదములలో ఇవి లేవు, వేదములు ఇవి లేవు. పొన్నునై చూపించండి. వేదములలో ఒక్క మంత్రమైన ప్రకృతి యొక్క ఆరాధన ఉన్నదా? మూర్తి ఆరాధన ఉన్నదా? మరి నేనేం చేస్తున్నాను? ఇక్కడ మనం అందరం ఏమి చేస్తున్నాము? స్వార్థం గురించి, స్వలాపేక్ష గురించి, నా కుటుంబము బాగుండాలి, నేను బాగుండాలి, నా పిల్ల పాపలు బాగుండాలి, లేదా నేను చేస్తున్న వ్యాపారం బాగుండాలి, ఇన్ని 4 రూపాయలు డబ్బులు నాకు రోజుకు రావాలి, ఏదో పని చేసుకోవాలి, బ్రతకాలి నేను, దేవుడా ఇంత కష్టం అయిపోయింది నా జీవితము, ఇంత దుర్భరమైపోయింది దేవుడా అని దేవుడి దగ్గర కూర్చొని నేను ప్రార్థించి కూర్చుంటే నాకేం వస్తుంది? ఏమీ రాదు. దేవుడు ఏమీ ఇవ్వడు. మీరు భ్రమిస్తున్నారు, భ్రమలలోనికి వెళ్ళిపోతున్నారు. మీరు పురుషార్థం చెయ్యాలి. మీ జీవనోపాధికి కావలసినటువంటి విధానముతో జీవన విధానం ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా ఇక్కడ ఏ మంత్రం కూడా బోధించింది, చెయ్యాలి, ఆచరించాలి, ధనాన్ని ఆ విధంగా ఆర్జించాలి.